నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel. నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము పుంగనూరు ఆవుల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి బుధవారం అయితే జరుగుతుంది. ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 12-2 వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా టాప్ క్వాలిటీలో ఉన్న HF ఆవులు, జెర్సీ ఆవులు అయితే ఎక్కువ వస్తుంటాయండి. చుట్టుపక్కల ఉన్న రైతులు వాళ్ళ దగ్గర జీవాలు తీసుకొచ్చి, ఆవులు అయితే తీసుకొచ్చి అమ్ముకొని అయితే వెళ్తుంటారు. ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేసే వాళ్ళు అయితే ఇక్కడికి ఎక్కువ అయితే వస్తుంటారండి. ఇది అడ్రస్ వచ్చేసి పుంగనూరు అండి. పుంగనూరు మార్కెట్ యార్డ్లో ప్రతి బుధవారం సంత అయితే జరుగుతుంది. చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. పుంగనూరు, చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. అయితే మనం సంతలో లోపలికి వెళ్ళి ఈ వారం రేట్లు ఏ విధంగా ఒకసారి చూద్దాం. దాంతోపాటు మనము కదిరి నుంచి డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, కేరళ రబ్బర్ మ్యాట్లు, అలాగే జిందాల్ మ్యాట్లు, డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, హర్యానా పారలు, గంపలు, తాళ్ళు ఇలాంటివన్నీ మనం కదిరి నుంచి అయితే అమ్ముతున్నాం. ఎవరికైనా కావాలన్నా ట్రాన్స్పోర్ట్ కానీ చేస్తాం. దాంతోపాటు ముఖ్యంగా యూనివర్సల్ యానిమల్ ఫీడ్ దాదాపు 12 రకాల దానాలతో తయారు చేసిన ఫీడ్ అయితే మన దగ్గర అయితే ఉన్నదండి. ఇది ఆవులకు వాడచ్చు, అలాగే మేకలకి, పొట్టేళ్ళకి అన్నిటికీ అయితే వాడుకోవచ్చు. ఆవుల్లో కానీ పాల శాతం నెలకి రోజుకి వచ్చేసి ఒక హాఫ్ లీటర్ అయితే పెరుగుతున్నాయండి. అలాగే పొట్టేళ్ళలో కానీ నెలకి 5 కేజీలు వెయిట్ అయితే పెరుగుతున్నాయండి ఈ ఫీడ్ వాడడం వల్ల. అయితే మనం సంతలో లోపలికి వెళ్ళి ఈ వారం రేట్లు ఏ విధంగా ఒకసారి చూద్దామండి. ఇవి ఒక రెండు ఆవులు అయితే ఉన్నాయండి. నా ఏం రేట్ చెప్తున్నా? 70,000? ఇది 75,000. ఎన్నో ఈత, ఎన్ని పాలు ఇస్తుందన్నా? 8 8 16 లీటర్లు. రెండో ఈత, సెకండ్ లాక్టేషన్. జెర్సీ కదనా ఇది? జెర్సీ ఆవు. 75,000, 75,000 అయితే చెప్తున్నారండి పుంగనూరు సంతలో. ఇదినా? 70,000. ఎన్నో ఈతనా ఇది? ఎన్నో ఈత? రెండో ఈత. పాలు? 8 8 16. ఆహా, 8 8 16. ఇది 70,000 అయితే చెప్తున్నారు అండి. 70,000 అయితే చెప్తున్నారు.
రైట్ నా. పుంగనూరు సంతలో టాప్ క్వాలిటీలో ఉన్న ఆవులు అయితే వస్తుంటాయండి, చూడొచ్చు. ఒక్కొక్క పూటకు వచ్చేసి 15 లీటర్ల వరకు పాలు ఇచ్చే ఆవులు అయితే వస్తుంటాయి. వీటి ధరలు కానీ అడుగుదామండి. ఒక ఆవు నా ఎంత చెప్తున్నా? 75, 75,000, 75,000 అయితే చెప్తున్నాను. ఎన్నో ఈత, ఎన్ని పాలు ఇస్తుందా? నా? మూడో ఈత. పాలు 12.
ఒక్కొక్కటి చెప్తావు మసాలా.
నమస్తే నువ్వు చిన్న. అంటే 12 12 పూటకి 12 12 24 ఇస్తుందా? 24 లీటర్లు అయితే పాలు అయితే చెప్తున్నారండి. ఇచ్చే రేట్నా ఫైనల్ రేటు? మీరు చెప్పిండేది ఎంత? 69 వరకు ఇస్తారా? రైట్, 69,000 వరకు ఫైనల్ రేట్ అయితే అవుతుంది అంటుంది. చూడొచ్చు. అంటే హెచ్ఎఫ్లో క్రాస్ అయితే ఉన్నదండి. ఇక్కడ లైన్గా అయితే ఆవులు అయితే ఉన్నాయి. దాదాపు 6 ఆవులు అయితే ఉన్నాయి. వీటి ధరలు ఏం ధరలు చెప్తారో అడుగుదామండి. ఎన్నో ఈత, ఎన్ని పాలు ఇస్తాయి అడుగుదామండి. నా ఏం రేట్ చెప్తున్నానా ఒక్కొక్కటి?
95,000 చెప్తానన్నా.
ఇది 95,000 అయితే, 95,000 అయితే చెప్తున్నారండి. 95,000 ధర అయితే చెప్తున్నారు. పాలనా ఇంకా 15 రోజుల్లో ఇంతది. ఎన్నో ఈత? రెండో ఈత. ఇప్పుడు ఇంతే 15 15 15 15 లీటర్లు ఇస్తుందండి. రెండో ఈత ఇప్పుడు ఇంతే, ఇంకొక 15 రోజులు ఇంత. ఇదినా? ఇది రెండో ఈత. ఇదెంత చెప్పినా? 12 లీటర్లు పూట పిండి, 24 లీటర్లు పర్ డే. ఇవన్నీ హెచ్ఎఫ్ఏ కదనా? అన్నీ హెచ్ఎఫ్లే. ఇది ఎంత? ఇదినా? ఇది రెండో ఈతనా? ఆరు ఆరు పళ్ళు, ఆరు పళ్ళతో ఉంది. రెండో ఈత. పాలెన్ని ఇవ్వచ్చునా? 10 పైనే వస్తుంది. రైట్ నా, 10 పైనే. రేట్ 95 చెప్తున్నారు. రైట్. ఇది లాస్ట్ ఈ ఆవు ఈనిందా? ఇది ఎంత చెప్పినారనా?
1,10,000. ఈ ఆవు అయితే తెల్లారి ఈనిందంటండి. 1,10,000 ధర అయితే చెప్తా. ఎన్నో ఈతనా నా? ఎన్నో ఈత ఆవు ఇప్పుడు? రెండో ఈత ఆవు ఈనింది. దూడ యాది?
దూడ ఆడ కాయ దూడ.
పేదూడనా? అదే అదే నల్లదా? పేదూడ అయితే ఉన్నదంటండి. ఇది తెల్లారి ఈనిందంట. 1,10,000 అయితే చెప్తున్నారు. అది వస్తుంది నాది Jersey క్రాసా?
Jersey cross.
ఎంత కొన్నారంటనా? యాభై అయితే కొన్నారంట అండి. ధర ఆవు దూడ అయితే ఉన్నది. ఎంత కొన్నారో రేట్ అయితే నా ఎంత అయింది ఫైనల్? ఫైనల్ రేట్ ఎంత అయింది?
అది 55 అయింది.
55కా? 55కి అయితే అయిందంట. 20 లీటర్లు ఇవ్వచ్చునా పాలు?
ఆహా, 8 8 వస్తుంది.
16 లీటర్లు. 16 లీటర్లు పాలు అయితే ఇవ్వచ్చు అంటున్నా. రైట్. రెండు ఆవులు అయితే ఉన్నాను, ఒకటి బ్లాక్, ఒకటి రెడ్. ధర ఏం ధర అడుగుదాం. నా ఎంత చెప్పినారు నాయన రెడ్?
89 చెప్తాను. 89.
89. 80
9 లీటర్లు ఉంది పూటకు పాలు. తినింది.
ఈనిందా? ఎన్నో ఈత ఈనింది?
సెకండ్ లక్ష.
సెకండ్ ల్యాక్. దూడ యాదినా?
ఆడు దూరం ఇంకా కోడదూడ కోడదూడ.
పేదూడనా పొద్దుడు? పొడిదూడ. 89,000 అయితే చెప్తున్నాను. Second lactation. Final రేట్నా? ఫైనల్ రేట్ ఏమన్నా చెప్తున్నా?
ఫైనల్ రేటు తగ్గిస్తాము.
తగ్గిస్తా, బేరం ఉంటుంది.
ఫైనల్ రేట్ ఎంత కాదు, తగ్గిస్తాము.
తగ్గిస్తారు. పాలెన్ని పూటకి?
పాలు 9 లీటర్లు ఉంది పూటకి ఇప్పుడు.
9 9 18 లీటర్లు అయితే చెప్తున్నా.
9 లీటర్లు
రైట్ నా, thanks. కాదు, ఇది బ్రీడ్ యాది వస్తుంది?
అన్న. Red and white.
Red and white Holstein కదా?
Holstein కాదు ఇది, రెడ్ అండ్ వైట్ ఇది పక్కా రెడ్ అండ్
పక్కా రెడ్ అండ్ వైట్ వస్తుందా?
Jersey HF.
Jersey చెప్పండి. రైట్ నా. నా ఎంత చెప్తున్నా ఈ ఆవు? కొంచెం వ్యాపారం జరుగుతుందా? వ్యాపారం జరుగుతుందటండి. టాప్ క్వాలిటీలో ఆవులు అయితే ఉన్నాయండి పుంగనూరు సంతలో. ఎంతనా?
1.5.
1,05,000 అయితే చెప్తున్నారు. 6 పళ్ళతో ఉందా? 1,05,000 అయితే చెప్తున్నారండి. 1,05,000 అయితే చెప్తున్నారు. ఎన్నో ఈత అవునా?
2.5.
రెండో ఈత. పాలు ఎన్ని ఇవ్వచ్చు?
ఫస్ట్ ఈత 9, 10 ఇచ్చింది.
ఇప్పుడు ఎన్ని రోజులు అయినచ్చునా?
ఇంకా 15 రోజులు.
15 రోజులు అయింది. ఫస్ట్ ఈత
10, 9, 10, ఒకటే 9, ఒకటే 10.
9, 10 ఇచ్చింది. ఇప్పుడు రెండో ఈతకి 25 లీటర్లు ఇవ్వచ్చునా?
ఇంకా 2 లీటర్ ఎక్కువ వస్తుంది అట్లా.
ఇంకా 2 లీటర్లు ఎక్కువ.
23, 24 లీటర్లు.
ఫైనల్ రేట్ ఏం కావచ్చు అన్న?
ఫైనల్ 90,000 పైన అయితే ఇస్తాం.
90 పైన అయితే. మీరు చెప్పక 1,05,000 అయితే చెప్ప.
అదండి. రైట్ నా, thanks. ఇది ఒక దూడ ఆవు అయితే ఉందండి. నా ఎంత చెప్తున్నా ఆవు? ఎట్లా చెప్తున్నా?
110 చెప్తాను.
1,10,000. ఎన్నో ఈత, ఎన్ని పాలు ఇస్తుందినా?
ఇది 15 వస్తుంది పాలు.
పూటకా? పూటకు 15 వస్తుంది.
30 లీటర్లు వస్తుంది.
30 లీటర్లు పిండుతుంది అంటుంది. 1,15,000? 1,15,000 అయితే చెప్తున్నారు. రైట్ అన్న. అన్న ఇది ఆవు ఏనా? నా ఎంత చెప్తున్నారన్నా?
65.
65? యా, జెర్సీ వస్తుందా ఇదినా?
జెర్సీ.
జెర్సీ ఆవు 65,000 అయితే చెప్తున్నారు. దూడనా? దూడ ఉందా?
పోదు పోదు.
అదే ఓ దూడ 65,000. ఎన్నో ఈతనా? మూడో ఈత. పాలు ఎన్ని ఇవ్వచ్చు?
పాలు 7.5 8.
7.5 8 పూటకి 16 లీటర్లు. Right, thanks.